హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
వచ్చింది.
నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది నేను ఎక్కువగా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్, లేదంటే మార్నింగ్ రొటీన్, లేదంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అట్లా అప్లోడ్ చేస్తున్నాను కదా. ఈరోజు ఈవినింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు టైం 5:30 అయింది. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళొచ్చారు. ఈరోజు వీళ్ళకి స్పెషల్గా స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఇంకా వింటర్లో స్నాక్స్ అవి ఎక్కువగా ఏమీ ప్రిపేర్ చేయను, ఫ్రూట్స్ ఎక్కువగా తినేస్తూ ఉంటారనమాట. ప్లేట్ తీసుకొచ్చా, స్నాక్స్ ఎక్కువగా పెడుతూ ఉంటాను. సో జామకాయలు ఉన్నాయి కదా ఇంట్లో, జామకాయలు అయితే కట్ చేసి పెట్టేస్తున్నాను. చాలా స్వీట్గా ఉంటాయి ఇక్కడ జామకాయలు అయితే.
అమ్మ కొంచెం ఉప్పు కారం వేయమ్మా.
ఉప్పు కారం ఎందుకమ్మా,
అమ్మా ప్లీజ్ దీనికి అయ్యొద్దు, నాకు అయ్యి, నాకు చాలా
వద్దు.
అరవక అలాగా. ఎవరు వచ్చారు, బెల్ కొట్టారు?
సమ్మర్.
మీ ఫ్రెండా? ఇప్పుడు బయటకు వెళ్ళిపోయి ఆడుకోవాలా
ఆడుకో ఆడుకో అమ్మా ఆడుకో.
ఈ చలిలో కూడా?
టీవీలో చెప్తారు పెద్దవాళ్ళు, హ్యూమన్స్ నిజమైనది అంటారు, ఆడుకోదని చాలా ముఖ్యమని చెప్తారు.
ఆడుకోవడం చాలా ముఖ్యం, నిజమే. కొంతసేపు ఆడుకోవడం చాలా ముఖ్యం. పిల్లలు ఈవినింగ్ టైంలో ఒక 1 or 2 hours ఆడుకోవాలి. శారీరక వ్యాయామం వెరీ ఇంపార్టెంట్. అలాగే మార్నింగ్ లేచి మెడిటేషన్ అవన్నీ కూడా చేసుకోవాలి పిల్లలు, చాలా హెల్దీ. మరి నువ్వు చేస్తున్నావా? చేయాలి కదా మరి.
రేపు పొద్దున్నే 6:30కి లేచి చేసేస్తా.
6:30 అంటే ఎంత?
4 o'clock.
6:30 అంటే ఎంత?
14 4
6 అంటే ఎంత చెప్పు? 6 అంటే 4, 5 అంటే
5
4,
6
4 4 అంటే
4 4
6 అంటే 6, 6.
6.
మా పిల్లలకి telugu నేర్పాలి. హిందీ బాగానే హిందీ వచ్చా అని అడుగుతూ ఉంటారు కదండి. హిందీ మామూలుగా కాదు, చాలా బాగా మాట్లాడతారు. తెలుగే ఇబ్బంది, అంటే telugu మాట్లాడతారు కానీ telugu రాయడాలు, telugu ఒక్కొక్కసారి కొన్ని పదాలు పలకడం అవి రావట్లేదు. అవసరమా ఉప్పు కారం? ఇదిగో మేము అక్కడ మాట్లాడుతున్నాం, నువ్వు కానిచ్చేస్తున్నావు ఏంటి? ఎన్నోది అది?
రెండోది.
రెండోది.
నా దాంట్లో ఎక్కువ.
నీకు కారం వద్దా మరి?
దాంట్లో ఉప్పు వేసేసిందమ్మ మరి.
Okay okay.
అమ్మాయి ఒకటి సరిపోద్దా? యాపిల్ కూడా కట్ చేయనా?
వదిలే.
నేను ఒకటి తీసుకోనా? ఇంకో జామకాయ కావాలంటే అడగండి, కట్ చేస్తానే. ఇప్పుడు ఒక 1 అవర్ కిందకి వెళ్ళిపోయి ఆడుకుంటారు. ఏదైనా ట్యూషన్ నుంచి వచ్చి ఏమైనా స్నాక్స్ తినేసి కిందకి ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, బెల్ కొట్టేస్తున్నారు. ఒక 1 or 2 hours కింద ఫుల్గా ఆటలాడుకుని వచ్చి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి కొంతసేపు టీవీ చూడడము, ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఆడుకోవడమే చేసి మళ్ళీ బుక్స్ తీస్తారనమాట. ఈ మంత్ 12th నుంచి వీళ్ళిద్దరికి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్, ఇంకా రివిజన్స్ అవన్నీ కూడా చేస్తున్నాను. ఇంకా ఆడుకుని వచ్చిన తర్వాత మళ్ళీ బుక్స్ తీసి మళ్ళీ చదవడం అయితే స్టార్ట్ చేస్తారు. నేను ఇప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా తొందరగానే వంట పని అయితే చేసేస్తున్నానండి నైట్ టైము, ఎందుకంటే చాలా తొందరగానే తినేస్తున్నాము కూడా. ఇక్కడ వింటర్లో డైజెషన్ చాలా తక్కువ ఉంటుంది, సో త్వరగా తినేయాలి. లేట్గా తింటే మాత్రం అది ఇంకా మన పొట్టలో ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంటుంది అనమాట. మనం ఏ ఫుడ్ తిన్నా కూడా త్వరగా తినేయాలి, త్వరగా పడుకోవాలి ఇక్కడ వింటర్లో. సో అదనమాట. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఈరోజు లంచ్లోకి నేను చేపల ఇగురు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇగురు పెట్టుకునే చేప తీసుకొచ్చారనమాట. అది నిన్న నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, నిన్న వండలేదు. అది ఇప్పుడు నేను అంటే మార్నింగ్ వండుదాం అనుకున్నాను, కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫుల్గా గడ్డ కట్టేసి కరగలేదనమాట మార్నింగ్. ఇంక సర్లే నైట్ వండుదాము అని ఇప్పుడైతే వండుతున్నాను. పులుసు చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తానండి నేను. పులుసు పెట్టడం చాలా ఈజీ అనమాట నాకు. చేపల పులుసు చాలా పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది. చేపల పులుసు చాలా బాగా పెడతాను. ఇగురు అనేసరికి ఎందుకో కొంచెం భయం వేస్తుంది నాకు ఇగురు పెట్టాలి అంటే. ఎందుకంటే ఇక్కడ మేము ఎక్కువ ఇగురు చేపలు తెచ్చుకోము, ఇగురు ప్రిపేర్ చేయను కూడా. పులుసు పెడతాను కాబట్టి ఎక్కువ ఇంకా పులుసు అయితే చూడక్కర్లేదు, చాలా పర్ఫెక్ట్గా పెట్టేస్తాను. ఇగురు పెట్టాలంటేనే కొంచెం ఆలోచిస్తాను. సో బట్ మా అత్తమ్మ స్టైల్లో ఇగురు అయితే ప్రిపేర్ చేసేస్తాను. చేపల ఇగురు పెడుతున్నప్పుడు మీరు ఆనియన్స్ కట్ చేసి వేస్తారా లేదంటే ఆనియన్ పేస్ట్ వేస్తారా అనేది కామెంట్ చేయండి. నేను ఎలా వేస్తానంటే సగం పేస్ట్ చేస్తాను, సగం కట్ చేసిన ఆనియన్స్ వేస్తాను. అలా అయితే మంచిగా గ్రేవీ వస్తుంది అని. అత్తమ్మ వాళ్ళు రోట్లో కచ్చాపచ్చాగా దంచి చేస్తారనమాట. ఆ టేస్ట్ వేరులేండి. అత్తమ్మ వాళ్ళు ఏ వంటలు చేసినా సరే టేస్ట్ అదిరిపోతాయి. వాళ్ళు ఎక్కువగా రోట్లో దంచిన మసాలాలు అవన్నీ ఉపయోగిస్తారు కాబట్టి ఆ టేస్ట్ వేరులేండి. ఆ టేస్ట్ మనకు రావాలి అంటే కుదరదు.
మనకిప్పుడు ఏదో పురుగు కొట్టడం వల్ల ఫీవర్ వస్తుందంటండి. జాగ్రత్తగా ఉండండి అందరూ. విజయవాడ, వైజాగ్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉందంట ఫీవర్. అది టైఫస్ అనే పురుగు అంటండి. అది చిన్న నల్లిలాగా ఉంటుందంట. మొక్కలు అవి ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో, అలాగే పంట పొలాల్లో ఎక్కువగా ఉంటుందంటండి ఆ పురుగు. నల్లిలాగా చిన్న పురుగు ఉంటుందంట. అది కుట్టిన వెంటనే మనకి ఆ కుట్టిన చోట కొంచెం నల్లగా దద్దురులాగా వస్తుందంటండి. కుట్టిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకి విపరీతమైన తలనొప్పి, జ్వరం స్టార్ట్ అవుతాయంట. మీరు ఒకవేళ అలా ఫీవర్ ఉంటే కనుక మీకు ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా ఆ ఫీవర్ తగ్గకపోతే, అంటే పారాసిటమాల్ వేసుకున్నా, డోలో వేసుకున్నా, ఏ ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఆ ఫీవర్ తగ్గట్లేదంటండి. అలా తగ్గకుండా ఉంటే కనుక సో వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకోండి. ఎందుకంటే వైజాగ్లో ఒక ఆమె చనిపోయారంట తీవ్రమైన జ్వరంతో. సో టెస్ట్ చేస్తే అది ఈ పురుగు కుట్టడం వల్ల వచ్చిన ఫీవర్ అని తెలిసిందంట. సో అందుకని మీకు జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే సో నెగ్లెక్ట్ చేయొద్దు అస్సలు. సో ఏమోనండి, ఏవేవో ఫీవర్స్ అంటున్నారు, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటున్నారు, ఏవేవో అంటున్నారు. సో అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. సో దేన్ని కూడా అశ్రద్ధ చేయొద్దండి ఏదైనా సరే. సో బయట ట్యాబ్లెట్స్ తెచ్చుకుని వాడేయటం, తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయడం అటువంటివి అస్సలు చేయకండి. సో వీలైనంత జాగ్రత్తగా అయితే ఉండండి. ముఖ్యంగా పొలం పనులకు ఇవి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ చేపల ఇగురు కోసం నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అత్తమ్మ వాళ్ళు కొంచెం దాల్చిన చెక్క, లవంగ మొగ్గ కూడా వేస్తారు. నేను కూడా వేస్తాను ఇప్పుడు. నాకెందుకో ఎక్కువ మసాలాలు ఈ వింటర్లో అస్సలు మసాలాలు ఎక్కువ వేయనండి నేను. అల్లం వెల్లుల్లి వాడతాను కానీ చెక్క, లవంగం లాంటి ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయను. అసలు ఈ వింటర్లో నాన్ వెజే చాలా తక్కువ ప్రిపేర్ చేస్తాను, వీక్లీ వన్స్ అంతే. ఇంకా మధ్యలో నాన్ వెజ్ తెచ్చుకోము, ఎందుకంటే ఇక్కడ డైజెషన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా వెజిటేబుల్స్ తినడానికే సో ట్రై చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఇది ఫిష్ ఫ్రెష్గా ఉందని తెచ్చుకున్నారండి నిన్న ఆయన. నిన్న వండడానికి అయితే కుదరలేదన్నమాట, లేట్ అయిపోయింది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మసాలాలో ఈ విధంగా కొన్ని ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసాను. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కొన్ని. అండ్ ఈ విధంగా వేస్తాను అనమాట నేను చేపల ఇగురికి. కొన్ని పేస్ట్ చేసుకుంటాను, కొన్ని పీసులు కూడా వేస్తాను అనమాట, ఆనియన్ పీసెస్. అలా వేస్తే నాకు కొంచెం గ్రేవీ థిక్గా మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది.
ఇంక ఇక్కడ స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఇందులో ఆయిల్ వేస్తున్నాను. చేపల పులుసుకి కానీ చేపల ఇగురుకి కానీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నా వీడియోస్ చూసే వాళ్ళందరూ అంటారు, లక్ష్మి నువ్వు ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేస్తున్నావు, కూరల్లో చాలా తక్కువ ఆయిల్ వేస్తున్నావు, టేస్ట్ ఉంటాయా అని అడుగుతూ ఉంటారనమాట. టేస్ట్గానే ఉంటాయండి. అంటే నాన్ వెజ్ కూరలో కొంచెం యూజ్ చేస్తాను కానీ అంత ఆయిల్ అవసరమా అనిపిస్తుంది అనమాట కొన్ని కొన్ని కూరల్లో అయితే. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలా కూడా ఇందులో వేసేసి ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఎందుకంటే ఈ మసాలా మొత్తం మనం పచ్చి మసాలానే వేస్తున్నాం కాబట్టి ఆయిల్లో ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. అత్తయ్య గారు వాళ్ళు అయితే ఆయిల్ ఇంకా ఎక్కువ వేస్తారండి. వాళ్ళకి ఏంటంటే పైకి తేలాలన్నమాట ఆయిల్, అంతలా వేస్తారు. నేను కూడా చూస్తాను, ఇప్పుడు సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ వేస్తాను. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ అలా వేసుకుంటేనే టేస్ట్ లేండి, అంత ఆయిల్ ఉంటేనే బాగుంటాయి. బట్ మనం ఏంటంటే అంత ఆయిల్ వాడాలా, హెల్దీ కాదు కదా అని ఆలోచిస్తాము. బట్ నాన్ వెజ్ కర్రీస్లో నాన్ వెజ్ కర్రీస్ వీక్లీ once అలా వండుకుంటాం కాబట్టి ఆ టైంలో వేసుకోవచ్చులేండి. ఒక్కసారి మూత పెట్టేస్తున్నాను, సో మంచిగా మగ్గుతాయి. మసాలా మంచిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఏ కర్రీకైనా సరే అండి, ఆనియన్స్ మసాలా ఇవి మంచిగా ఫ్రై అయితేనే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో కారం, ఇది కొత్త కారం అనమాట, మొన్నే తెచ్చుకున్నాను. కొంచెం కారం ఎక్కువ ఉంది అందుకని ఒక స్పూనే వేసాను, చూసి వేసుకుంటాను. సాల్ట్, పసుపు, ఇంకా ధనియాలు, జీలకర్ర అవన్నీ కూడా మనం మసాలాలో వేసేసాం కాబట్టి ఇంకేం వేయని అవసరం లేదు. ఉప్పు, కారం, పసుపు వేసుకుని సో చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు, ఇవి ఆల్రెడీ క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, ఇవి ఎప్పుడో తీసి పెట్టానండి, ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. సో గట్టిగా బిగిసిపోయి ఉన్నాయి. ఇక్కడ ఇగురు చేపలు చాలా తక్కువ దొరుకుతాయి. అర్జున్కి చేపల ఇగురు చాలా ఇష్టం, అంటే సందువా చేప చాలా ఇష్టం అనమాట. ఆంధ్ర వెళ్ళిన ప్రతిసారి కంపల్సరీ సందువా వండించుకుని తింటారు, ఆ టేస్టే ఉంటుంది చేప.
కొంచెం ఇంచుమించు సందువ టేస్ట్ ఉంటుంది అనమాట ఈ ఫిష్. పేరేంటో నాకు తెలియదండి, చేపల పేర్లు నాకు పెద్దగా తెలీదు. కొన్ని చేపలు తెలుసు కానీ అన్నీ తెలీదు. సో మసాలా మొత్తం చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఒక్కసారి ఈ విధంగా కలుపుకోండి. వాటర్ వేసిన తర్వాత మనం ఇంకా గరిటె పెట్టకూడదు కదా, ఇప్పుడైతే పెట్టొచ్చు. చేపల కూర ఎప్పుడైనా సరే అండి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలో వండుకుంటే బాగుంటుంది. చేప ముక్కలు మసాలాలో కొంచెం మగ్గిన తర్వాత అందులో వాటర్ వేసేసి మూత పెట్టేసి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చేపల ఇగురు రెడీ అయిపోతుంది. అత్తమ్మ ఫోన్ చేశారనమాట. అత్తమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఇంకా మగ్గించేసి వాటర్ కూడా వేసేసాను. సో ఇంకా ఒక పక్కన రైస్ కూడా పెట్టేశానండి. చెప్పాను కదా చాలా తొందరగానే డిన్నర్ చేసేస్తున్నాం నైట్ టైము. అర్జున్ కూడా కొంచెం ఎర్లీగానే వచ్చేస్తున్నారు, 6:30 7 ఆ టైంకి వస్తున్నారు అనమాట. 7, 7:30 ఆ టైంకి మాకు డిన్నర్ కూడా అయిపోతుంది. ఇంకొక పక్కన రైస్, ఒక పక్కన కర్రీ రెండు రెడీ అయిపోతున్నాయి. ఇంక ఇప్పుడు వెళ్ళి సో పిల్లలు ఒక ఆడికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాళ్ళని కొంతసేపు చదివిస్తాను ఇప్పుడు. ఓయ్ టీవీ కట్టండి, ఇద్దరు బుక్స్ తీసి కూర్చోండి. టీవీ కట్టండి అమ్మా, ఇప్పుడు దాకా చూసారు కదా, త్వరగా రండి అయితే.
ఇంకిక్కడ చేపల ఇగురు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. నేను చేపల ఇగురు ఎప్పుడు కూడా భయపడుతూనే వండుతాను ఎలా వస్తుందో టేస్ట్ అని. బట్ చేపల ఇగురు టేస్ట్ అయితే అద్దరిపోయింది. అత్తమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటారండి, మనం ఏది వండుతున్నా సరే ఈ వంట నా భర్త తింటాడు, నా బిడ్డలు తింటారు, వాళ్ళు ఇష్టంగా తినేలాగా కుదరాలి అంటే ప్రేమగా వండాలి అని అంటూ ఉంటారనమాట. అలా వండితే ఏ వంట అయినా సరే బాగా కుదురుతుంది అంటారు. అది 100% నిజమనమాట. ప్రేమగా వండితే మనం ఏ వంట అయినా సరే బాగుంటుంది కదండి. చేపల ఇగురు టేస్ట్ అయితే చాలా బాగుంది. చేప కూడా చాలా టేస్టీగా ఉందిలేండి. చెప్పాను కదా ఇది కొంచెం ఇంచుమించు సందువ చేప టేస్ట్ ఉంటుందన్నమాట. ఎక్కువ ముళ్ళులు ఉండవు. కర్రీ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మేము టైం 7 o'clock అవుతుంది, బయటికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక మా ఇంటికి దగ్గరలో ఒక చిన్న బట్టల షాప్ ఉందనమాట. ఆవిడ ఏంటంటే కొత్తగా ఏమైనా స్టాక్ వస్తే ఫోన్ చేసి చెప్తుంది. 3 పీస్ కుర్తీ సెట్స్ వచ్చాయి, కావాలంటే వచ్చి తీసుకో అమ్మా అని ఫోన్ చేసిందనమాట. అలాగే ఆవిడకి నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేయమని ఇచ్చాను. ఆవిడ స్టిచ్చింగ్ కూడా చేస్తారు. అండ్ ఫస్ట్ టైం అండి ఇక్కడ నేను ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వడం అనేది. ఎక్కడ కూడా నేను <laughs> ఎప్పుడు ఇక్కడ బ్లౌజెస్ ఏమి స్టిచ్చింగ్ చేయించుకోలేదు. ఎలా కుడుతుందో ఏంటో అని అనుకున్నాను, కానీ బాగానే కుట్టింది. కానీ నాకెందుకో అంత సెట్ అవ్వలేదని అనిపించింది. బ్యాక్ నెక్ అవి చాలా డీప్ పెట్టారనమాట. ఇక్కడ వాళ్ళందరూ కూడా కొంచెం అలాగే వేసుకుంటారులేండి, డీప్ నెక్ అవి వేసుకుంటారనమాట. సో బ్లౌజు స్టిచ్ చేశారు కానీ నాకు పెద్దగా నచ్చలేదు. ఇంకా 3 పీస్ కుర్తీ సెట్స్ అన్నీ చూశాను. అవి కూడా కలర్స్ అవి అన్నీ కూడా నాకున్న కలర్సే ఉన్నాయి. అవి కూడా నాకు పెద్దగా నచ్చలేదు. కాటన్ కుర్తీ సెట్స్ నేను ఎక్కువగా ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. సో నచ్చలేదు. అంటే కొత్త స్టాక్ వచ్చిన వెంటనే నాకు కాల్ చేసి చెప్తుంది అనమాట ఈవిడి. సో కొత్తగా వచ్చింది స్టాక్ తీసుకోండి అని. సో చూశాను, నచ్చలేదనమాట, తీసుకోలేదేమి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సో వేడి వేడిగా సో భోజనం అయితే చేసేసాము. ఇంట్లో ఉంటున్నాం కాబట్టి పెద్ద ఏమీ తెలియట్లేదండి. అంటే ఇంట్లో కూడా చలి ఉంటుంది కానీ అమ్మో ఈరోజు బయటికి వెళ్ళొచ్చాము కదా, ఎంత చలో, బైక్ మీద అసలు కూర్చోలేకపోయాను నేనైతే. చాలా చలి అనిపించిందండి. ఈ చలిలో బయట తిరిగితే కంపల్సరీ చెవు పోటులు, సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకా తలపోటు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. బయట చాలా చలిగా ఉంది. మార్నింగ్ టైంలో పర్వాలేదులేండి, జర్నీస్ లాంటివి చేయొచ్చు. కానీ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బయటికి వెళ్ళడం అంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. ఇంకా పిల్లల్ని కొంతసేపు చదివించిన తర్వాత ఇంకా అందరం పడుకున్నాము. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, మేము బెడ్రూమ్లో పడుకోవట్లేదు. ఆ రూమ్లో విండోస్ ఎక్కువ గ్లాస్ విండోస్ ఉండటం వల్ల ఆ రూమ్లో బాగా చల్లగా ఉంటుంది. ఇది టీవీ రూమ్ అండి. టీవీ రూమ్లో ఇంకా మేము కిందే బెడ్లు వేసుకుని పడుకుంటున్నాం. ఈ రూమ్లో అయితే చాలా వెచ్చగా వేడిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రూమ్ డోర్ ఎప్పుడు నేను క్లోజ్ చేసే ఉంచుతాను. సో అందుకని వేడిగా ఉంటుంది. రూమ్ హీటర్ కూడా అవసరం లేకుండానే చక్కగా కొంచెం వేడిగా పడుకుంటున్నాం అన్నమాట. ఇంకా నైట్ చాలా ఎర్లీగానే పడుకుంటున్నామండి. ఏమైనా ఒక్కొక్కసారి టీవీలో మంచి ప్రోగ్రామ్స్ ఏమైనా వస్తే చూస్తున్నాము కానీ లేదంటే 9 కల్లా అట్లా పడుకుంటున్నాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పిల్లలతో నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇలా ఉంటుంది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.